తెలుగుదేశం పార్టీ ఐక్యత, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, తెలుగుదేశం పార్టీ ఐక్యత, తెలుగుదేశం పార్టీ ఐక్యత, తెలుగుదేశం పార్టీ ఐక్యత, నారా చంద్రబాబు నాయకత్వం.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గం పామిడి ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు ఇంటింటి ప్రచారంలో భాగంగా పామిడిపట్నంలో పదమూడవ పద్నాలుగవ మైనార్టీ యువత కార్యకర్తలు, నాయకులు ప్రచారంలో భారీ ఎత్తున పాల్గొన్నారు. భవిష్యత్ బాగుండాలంటే బాబుగారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అంటూ బాబుగారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ కార్యకర్తలు తదితర టీడీపీ సీనియర్ నాయకులు కూడా పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ప్రచార పర్వంలో భాగంగా పదమూడవ వార్డు యందు విస్తృతమైన ప్రచారం చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి ఈ పదమూడవ వార్డు కూడా ఎప్పుడు కూడా కంచుకోట. ఈ కంచుకోటలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే దాంట్లో సూపర్ సిక్స్ పథకాలు చంద్రబాబు నాయుడు తప్పుకోకుండా ప్రజలకంతా వివరించండి, ప్రజలకి మనం ఏమేమైతే చేస్తున్నామో, ఏమేమైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామో అవన్నీ కూడా ప్రతి ఇంటికి కూడా తెలపండి అని చెప్పి చెప్పినాడు. అందులో భాగంగా ఈరోజు ప్రచార పర్వంలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు కూడా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా ప్రతి రైతుకు ఏటా పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఇస్తామని, ప్రతి మహిళకు అంటే నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా పదహైదు వందల రూపాయలు, పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరముల నుండి నలభై ఐదు సంవత్సరముల వరకు ఉన్న మహిళలకందరికీ కూడా తప్పుకోకుండా నెల నెల పదహైదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్పి, అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా ఏడాదికి పదహైదు వేల రూపాయలు అంటే ప్రస్తుత ప్రభుత్వం ఇస్తున్నటువంటి విధానాన్ని అంటే ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే అమ్మఒడి అనే పేరుతో ఒక్కరికి మాత్రమే వర్తిస్తూ ఉంది. కానీ చంద్రబాబు నాయుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఆ పిల్లలందరికీ కూడా అమ్మఒడి వర్తిస్తుందని చెప్పి మీరంతా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి చెప్ప చెప్పమన్నాడు. అందులో భాగంగా మేము కూడా మహిళలందరికీ చెప్తున్నాం. అలాగే ప్రతి ఇంటికి ఉచితంగా ప్రతి సంవత్సరము మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయమ్మా. ఎవరు ఆ దుబాయ్ కట్టే పనిలా, ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు వస్తాయి ఉచితంగా, అది కూడా మహిళలకి. మరి మహిళలకి ఎక్కడికైనా పోవాలంటే కూడా ఉచిత బస్సు ప్రయాణం తప్పుకోకుండా ప్రతి మహిళ కూడా ఉచిత బస్సులో మీరు మన రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా లేదా మన జిల్లాలో ఎక్కడ తిరిగినా కూడా తప్పుకోకుండా మీకు అంతా కూడా బస్ టికెట్లో ఎక్కడ కూడా ఒక రూపాయి కట్టే పని లేదు. మీకు పాసులు జారీ అవుతాయి ప్రతి మహిళకి. ఆ పాసు చూపిస్తే చాలు, మీకు ఎవరు కూడా డబ్బులు అడగరమ్మా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
కంపల్సరీ వేయండి.
రెండు బటన్లు సైకిల్ మీద నొక్కండి అమ్మా.
అన్నోళ్ళు ఉన్నారు వెనక, సీనియర్ ఉన్నారు ముందరే.
నీకు ఏమున్నా కంపల్సరీ నీకు పింఛన్ ఇప్పించినాము, నీకు మళ్ళీ ఇల్లు కూడా ఇప్పిస్తా, నువ్వేం భయపడద్దు. నీకు ఇల్లు వస్తానే మన ప్రభుత్వం వస్తానే కంపల్సరీ నువ్వు వచ్చి మమ్మల్ని కలుసు. నీకు ఎమ్మెల్యే చెప్తాము, కంపల్సరీ ఇల్లు ఇప్పిస్తాము, నువ్వేం భయపడద్దు.
అందరికీ నమస్కారం.
కనపడతా లేపా, నేను నాకు అడ్డం ఉన్నాను.
ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా ఎంఎంటీవీ ఆధ్వర్యంలో మేము ఒక సందేశం ఇవ్వదలుచుకున్నాము.
తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలకి ఎంతో ఉన్నతమైన స్థానాలు కల్పించింది. దాంట్లో మైనార్టీస్ ఎస్పెషలీ, ఈ మైనార్టీస్లో చాలా అపోహలమైన ప్రోగ్రాంలు ఏం జరుగుతున్నాయంటే, ఈ ప్రభుత్వంలో four percent especially four percent రిజర్వేషన్ల మీద మరియు ఎన్ఆర్సిసి సిఏఏ బిల్ మీద అపోహలు చేస్తూ ఓట్లను దండుకోవాలని చూస్తున్నారు. కానీ ఈ దాని మీద గత గతంలో పార్లమెంట్లో ఇరవై మూడు మంది ఎంపీలు ఆ దానికి మద్దతు పలికినారు. ఇప్పుడుండే టీడీపీ గవర్నమెంట్ లో ఉండే ఇద్దరు ఎంపీలు ఆ రోజు బయటికి వచ్చేసినారు. మరియు ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో, మన టీడీపీ గవర్నమెంట్ లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఏం చెప్పినారంటే, మైనార్టీస్ వాళ్ళకి పెద్ద పీట వేస్తాము అన్నారు. ముఖ్యంగా హజ్ హౌస్ హజ్ హౌస్ నిర్మాణము, మక్కా యొక్క ప్రాంత మక్కా దర్శనం కోసం పోయే వాళ్ళ మైనార్టీలకి లక్ష రూపాయల సబ్సిడీ, దుల్హన్ స్కీము, ఆ మసీదులు మరమ్మతులు, ఖబర్సాన్లు, మసీదులు నిర్మాణం కొరకు ఎంతో అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఎంతో మంది మైనార్టీలందరూ కోరుకుంటున్నారు. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు గుంతకల్ నియోజకవర్గంలో పామిడి మండలం పామిడి గ్రామంలో మేము క్యాన్వాసింగ్ నిర్వర్తిస్తున్నాము. ప్రతి ఇంటి దగ్గర పోయి వాళ్ళు చేసిన అపోహలకన్నీ తొలగిస్తూ మేము ఈ రోజు చెప్తుండే అన్ని సంక్షేమ పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకుపోతున్నాము. అన్నతి కాలంలో ఇప్పుడు దాదాపు కేవలం పది దినాలు ఉంది. ఈ మేమైతే ఏమైతే చెప్పినామో దీని ద్వారా మెజార్టీ వస్తుందని మేము ఆశిస్తున్నాము. దీనికి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరియు టీడీపీ కుటుంబ సభ్యులకి, మైనార్టీలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.